మీరందరు నమ్మినారు. మరి ఇంకా కేసీఆర్ కన్నా ఎక్కువ మార్పు తీసుకొస్తారేమో అని మీరు అనుకున్నారు, ఓటేసి గెలిపించారు. కానీ ఏ మార్పు తెచ్చిండు? సమైక్యాంధ్ర పాలన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ఉందో ఆ మార్పు తీసుకొస్తా అని చెప్పిన మనం నమ్మకం, మీరందరూ నమ్మకం ఓటేసినారు. మళ్ళా మూడు గంటల కరెంటు, రాత్రిపూట కరెంటు, బోర్లు వస్తున్నాయి, గ్రామాలలో బోర్లు వేస్తారు, ఐదేళ్లకి ఒక బోరు రాలే, కరెంటు పోతున్నది, మోటార్లు కాలిపోతున్నాయి, గ్రామాలలో ట్యాంకర్లు పెట్టి నీళ్లు కొనుక్కొని ఇండ్లు కడుతున్నారు. ఆ పరిస్థితి అంటే పాత కాంగ్రెస్ మార్పు తీసుకొస్తా అని చెప్పినారు రేవంత్ రెడ్డి గారు, అదే మార్పు తీసుకొచ్చినారు. కానీ ప్రజలు నమ్మకం ఓటేసినారు. కాబట్టి మును ముందు కూడా ఇంకా ఏది కూడా చేయరని హామీలు ఇచ్చినా ఒక్కటి కూడా అమలు కాదు. మీరందరూ ఆలోచించండి. రేపు జరిగే పదమూడు తారీఖు ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి మంచి మెజార్టీతో శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపియండి. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు దిగొచ్చి మనకు చెప్పిన హామీలన్నీ నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి. మనకు చెప్పినవి జరగాలంటే, రైతు బంధు రావాలంటే, రైతు బీమా రావాలంటే, కళ్యాణ లక్ష్మి తులం బంగారం రావాలంటే కారు గుర్తు కోటేసి గెలిపిస్తేనే ప్రభుత్వం చేస్తుంది. లేకపోతే మేమేం చేయకుండా మళ్ళీ గెలిపించారంటే ఒక్కటి కూడా రాదు, అన్ని క్యాన్సల్ చేసి పడేస్తారని మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. కాబట్టి అందరూ ఆలోచించండి. రేవంత్ రెడ్డికి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఈ కొడంగల్లో మెజార్టీ వస్తుందని చెప్పే చెప్తా ఉన్నారు. యాభై వేల మెజార్టీ వస్తుందంట. యాభై వేల మెజార్టీ వస్తే, యాభై వేల మెజార్టీ రాకపోతే ముఖ్యమంత్రి పదవి తప్పుకుంటావా అని సవాల్ చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు గ్రామాలు తిరుగుతా ఉన్నాం మనం. రైతులలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, మహిళలలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, మైనార్టీ సోదరులు కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. చూసినా మనం చెప్పిన ఏది షాదీ ముబారక్ ఎక్కడ పోయింది? ఈరోజు రంజాన్ తోఫా ఎక్కడ పోయింది? ఏది కూడా చేస్తలే. కేసీఆర్ చెప్పిన అన్ని కూడా క్యాన్సిల్ చేసినాడు. రైతు బీమా క్యాన్సిల్ చేసినాడు, కేసీఆర్ కిట్ క్యాన్సిల్ చేసినాడు, ఒక్క పథకం కూడా ఇస్తలేడు. కాబట్టి మనందరం కూడా రేపు బుద్ధి చెప్పాలన్నా, ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచాలంటే కారు గుర్తు కోటేసి గెలిపియాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.